ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఏమున్నా లేకున్నా ఎవరు నన్ను ప్రోత్సహించకపోయినా, నా ప్రాణమున్నంత వరకు ప్రకటిస్తాను. ఆత్మల రక్షణ నా లక్ష్యంగా సువార్త ప్రకటిస్తాను. క్రీస్తు ప్రేమ చూపిస్తాను.
సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. యాత్రికుడనై నేను సువార్త పయనంలో బ్రతికినంత కాలం యేసు రక్షణ చాటెదా. యాత్రికుడనై నేను సువార్త పయనంలో బ్రతికినంత కాలం యేసు రక్షణ చాటెదా. సువార్త అందని ఒక్క గ్రామమైన అసలే లేకుండా నశించు ఆత్మలకై ప్రార్థిస్తాను. నరక శాపము నుండి విడుదలకై సువార్త ప్రకటిస్తాను. సిలువ ప్రేమ వివరిస్తాను. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి.
సువార్త పనికి మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారినైనా పంపించండి. సువార్త పనికి మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారినైనా పంపించండి. మీరు చేయలేని పరిచర్యకు చేయినందించిన, కన్నీటితో మీరు ప్రార్థించిన, ప్రకటించు వారిని పంపించిన సువార్త విస్తరించును, క్రీస్తు సంకల్పం నెరవేరును. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి.
మనుషులందరినీ కూడా ప్రేమించినాడు. ప్రేమించి తన స్వరూపంలో తన పోలికలో సృష్టించుకున్నాడు. చిన్నపిల్లలు దేవుని లాంటి పిల్లలు దేవుని లాంటి దేవునితో సమానం అంటారు. ఎందుకంటే చిన్నపిల్లలు ఎట్లుంటారు అంటే వాళ్ళకి ఎటువంటి మోసము, ఎటువంటి అన్యాయం, దొంగతనం ఏం తెలియదు.
తెలియదు.
అమాయకంగా పసిపిల్లలు స్వభావం కలిగి ఉంటారు. ఆ రీతిగా దేవుడు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాడు. కానీ మనిషి పెరిగి పెద్ద అయిన తర్వాత ఉన్నటువంటి సమాజాన్ని బట్టి త్రాగుడు, దొంగతనం, మోసం, అన్యాయం, ఈ విధంగా అనేకమైన చెడ్డ పనులు చేస్తూ పాపం చేస్తూ ఉన్నారు అనమాట. ఏ భేదం లేదు, అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారట. ఈ లోకంలో నల్లవారని తెల్లవారని భేదాలు ఉన్నాయి, చదువుకున్న వారని చదువులేని వారని భేదాలు ఉన్నాయి, డబ్బున్న వారని డబ్బు లేని వారని భేదాలు ఉన్నాయి. కానీ పాపం విషయంలో అయితే చదువుకున్న వాడైనా చదువులేని వాడైనా నల్లోడైనా తెల్లోడైనా అందరూ కూడా పాపం చేసి దేవుని ఉగ్రతకు బలి అయిపోతున్నారు. ఏదైనా తప్పు చేసినా అనుకో గ్రామ ప్రజలు ఊరుకోరు, అవును కదా?
తెలుస్తారు.
అదే పోలీసులు కూడా ఊరుకోరు. అలాంటిది మనం చేసిన పాపాలను బట్టి శిక్ష వస్తుంది. ఎక్కడికి వెళ్తామంటే ఈ పాపం వలన చనిపోయిన తర్వాత రెండు మార్గాలు ఉన్నాయి, ఒకటి పరలోకం ఉంది, ఒకటి నరకం ఉంది. మనం మరణించిన తర్వాత ఏమవుతుందంటే శరీరం మట్టిలో నుంచి వచ్చింది కాబట్టి మరలా మట్టిలో కలిసిపోతుంది. కానీ మనలో ఆత్మ అనేది ఉందన్నమాట. ఆ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలి, మోక్షం చేరుకోవాలి, మన పాపాలు క్షమించబడాలంటే ఈ భూమి మీద ఉన్నప్పుడే కడిగేసుకోవాలి. దానిలో పోతుంటాం, బురద చుట్టింది బట్టలకి, ఏం చేస్తాం, ఇంటికి వెళ్ళి సర్దేసుకొని కడుక్కుంటే నీట్గా ఉంటుంది. లేదు నేను ఇట్టే ఉంటా అంటే అందరూ వీడియో ఇట్లా ఉన్నాడు అనుకుంటారు లేదా?
కాబట్టి మనం ఏ విధంగా వస్త్రాలు శుభ్రం చేసుకుంటామో బురద పెట్టినప్పుడు, అదేవిధంగా మన శరీరం అనేది పాపం అనే మలినం అంటుకుంది. ఈ పాపాన్ని తీసేయాలంటే ఎవరు తీసేయాలి? పాపం లేనటువంటి వ్యక్తి మాత్రమే తీసేయగలుగుతాడు. పాపం ఉన్న వ్యక్తి తీసేయగలుగుతాడా? తీసేయలేడు. తండ్రి అరే పిల్లోడికి నువ్వు తాగొద్దురా తిరిగొద్దురా అంటావు. అదే తండ్రి తాగి తిరిగితే పిల్లోడు మాట వింటాడా? నువ్వే తాగుతున్నావు నువ్వు తిరగడం లేదా అని అంటాడు అనమాట. కాబట్టి ఆయన పాపాన్ని జయించాడు. ఆ పాపాన్ని జయించే శక్తి మనకు సహాయం చేస్తానంటున్నాడు. కాబట్టి ఆయన మార్గంలో నడిస్తే జీవిస్తే పాపాన్ని జయించే శక్తిని దేవుడు ఇస్తాడు. నేను కూడా ప్రభువుని నమ్ముకోముందు అనేక విధాలుగా తిరిగి త్రాగి చెడిపోయినాను. అలాంటి స్థితిలో ఉన్నటువంటి మమ్మల్ని దేవుడు రక్షించుకొని తన మార్గం నడిపించుకుంటాడు అనమాట. సరే పెద్దన పైసా చదివించుకుంటూ దేవుని మాటలు ఉంటాయి. పైసా పెద్దనా.